ఒక తండ్రి చనిపోయే ముందర కొడుకుని పిలిచి, ఈ గడియారం 200 సంవత్సరాల క్రితం మీ ముత్తాత వాడినది. ఒకసారి నగల దుకాణం దగ్గరకు వెళ్ళి ఎంతకు ఇస్తారు అడిగి నాకు చెప్పు అంటాడు. కొడుకు నగల దుకాణం దగ్గరికి వెళ్ళి అడిగితే, ఇది చాలా పాతది కదా, 150 రూపాయలు ఇస్తామంటారు. అదే విషయం తండ్రికి చెబితే, ఒకసారి పాన్ షాప్ దగ్గర అడిగి చూడు అంటాడు. పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి అడిగితే, బాగా తుప్పు పట్టింది, 10 రూపాయలకు కొనగలను అని చెప్తాడు. ఈసారి తండ్రి కొడుకుతో మ్యూజియం దగ్గరికి వెళ్ళి అడిగి చూడు అంటాడు. మ్యూజియంకి వెళ్ళి అడిగితే వారు అది చూసి, ఇది చాలా పురాతనమైనది మరియు అత్యంత అరుదైనది, 5 లక్షలు ఇవ్వగలం అంటారు. అప్పుడు తండ్రి కొడుకుతో, ఈ ప్రపంచం చాలా వైవిధ్యమైనది, నీకు ఎక్కడ విలువ ఉండదో అక్కడ ఉండకు, అలా అని వారి మీద కోపం వద్దు, వారితో వాదించిన ప్రయోజనం ఉండదు, నీకు తగిన విలువ దొరికిన చోట ఉండు. చూశారు కదా ఫ్రెండ్స్, మన విలువ తెలుసుకుని మసలుకోవాలి. meeviluvameerutelusukondi. Like, share and subscribe Mukul Mourya World Vlog.